ఈ ఫర్టిలైజర్ వాడడం వల్ల చాలా హెల్తీగా ఉన్నాయండి మొక్కలైతే. మెయిన్ చిక్కుడుకాయల చెట్టు అయితే నల్ల పేనులా పట్టేసిందండి, అదైతే పూర్తిగా పోయింది. చూసారా కాయలు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇది ఫర్టిలైజర్ వాడడం వల్లేనండి. అది చెప్తాను వీడియోలోని ఏటేటి వేసాను. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel ShasiNShasiVlogs. చూసారా, మరో మంచి గార్డెన్ వీడియో అండి. గార్డెన్ టు కిచెన్ <laughs> అనుకోవచ్చు. ఈ చిక్కుడుకాయలు తీసి కూర కూడా వండాను, ఇంకా అది కూడా చూపిస్తాను. చూసారా కాయలు, చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. హ్యాపీనెస్ అనేది దేంట్లోనైనా మనకు నచ్చింది ఏదైనా చూసుకోవచ్చని నా అభిప్రాయం అండి. అందుకే చాలా హ్యాపీగా ఉంది అని ప్రతిసారి చెప్తాను. నేను ఫీల్ అయిందే మీకు చెప్తానండి, ఇంకా అదే అనుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయి కదా చిక్కుడుకాయలు. ఆ పెయిన్ మొత్తం పోయిందండి ఫర్టిలైజర్ అయితే వేయడం వల్ల. అది వేసిన తర్వాత నేను అబ్జర్వ్ చేస్తాను మొక్కలు ఎలాగున్నాయి, ఎలాగ వస్తున్నాయని. తర్వాత కాయలు కూడా బాగా వస్తున్నాయండి. ఇంకా ఈ చెట్టుదండి మందార పువ్వు, దానికి చూపిస్తున్నాను, అందుకే తెచ్చి చూపిస్తున్నాను. ఇంకా ఇది కొమ్మ వేసాను, మందార కొమ్మ బతికిందండి. ఇక మొగ్గలు అవి ఉన్నాయి పూర్తిగా. ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల దానిమ్మకాయలు కూడా కొంచెం వచ్చాయండి, నిలబడ్డాయి. అంటే రాలుతున్నాయి కొన్ని, కానీ కాయలు అయితే నిలబడ్డాయి. సరే అయితే నేను అబ్జర్వ్ చేసుకున్నాను. ఇంకా మరొకసారి వెయ్యాలి. అది ఏటేటి వేసానంటే బీట్రూటు, అంటే ఏవైనా వేసుకోవచ్చండి. ఇంకా అది మొక్కలకి కాయగూరలు కానీ మనం ఎలా తీసుకుంటామో మనకి ఆహారం ఎలా బలమో సేమ్ మొక్కలకి అంతేనంట. ఇంకా నేను తెలుసుకున్నాను. ఇంకా అలాగా నాకు కాయగూరలు ఉండేదాన్ని బట్టి అప్పుడు బట్టి వేసేస్తాను ఫర్టిలైజర్. ఒక్కొక్కసారి అయితే సమ్మర్ సీజన్లో అయితే కాయగూరలు పలంగా వేస్తానండి కంపోస్ట్ మొక్కలకి కొంచెం సైడ్కి చిన్న గొప్పిలాగా తవ్వి అందులో వేసిస్తే మట్టిలో కలిసిపోతాయి కదా. ఇంక ఈసారి ఫర్టిలైజర్గా వింటర్ సీజన్లో ఇలాంటప్పుడు అయితే మామూలుగా మిక్సీ కొట్టేసి వేస్తాను, వాటర్ లెక్క వాటర్లో కలిపేసి. ఇంకా అందులో నేను వేసింది అల్లం అండి. ఎక్కువ అల్లం మిగిలిపోయింది, వాడిపోయింది. అదైతే అల్లము, తర్వాత బీట్రూటు,
హ్యాపీ gardening చాలా బాగుంది.
ఇంకా చూపిస్తున్నాను మీకైతే తెచ్చి, చాలా బాగున్నాయి కదా అని. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా బీట్రూట్, క్యారెట్, తర్వాత అల్లం, ఇంకా కొన్ని కాయగూరల తొక్కలు, బెండకాయలు, పుచ్చిపోయినవి కాదండి, పుచ్చిపోయినవి అయితే పారేస్తాను నేను. పుచ్చిపోయినవి అయితే మట్టుగా వేయను, నాకు వేయబుద్ధి వేయదు, అవి పారేస్తాను. పాడైపోయిన ముదరవి ఇలాగున్నవి అయితే వేస్తాను. బీట్రూట్ వాడిపోయి ఇంకా అవన్నీ పారి బుద్ధి అయ్యాక కట్ చేశాను. కట్ చేసి అన్నీ మిక్సీ కొట్టేసి ఇంకా వేసానండి. పచ్చిమిర్చి కూడా పోయింది. ఇలాగ అన్నీ వేసానండి కాయగూరలు. మెయిన్ అల్లం అనుకుంటానండి నేను. అల్లం పచ్చిమిర్చి ఎక్కువ వేయడం వల్ల ఫంగస్, తర్వాత ఈ నల్ల పేను పట్టేసింది కదా చిక్కుడుకాయల చెట్టుకి, పేను బంక ఇవన్నీ పోయాయండి. చాలా బాగా పోయాయి, మ్యాజిక్ చేసినట్టే. అది వాటర్లో కలిపేసి 2 టైమ్స్ ఇచ్చానండి. ఎక్కువ మిక్సీ కొట్టాను, ఇంకా అంతా మొక్కలకి ఎక్కువైపోద్దని 2 పార్ట్లుగా వేసాను. ముందు వేసింది మీకు వీడియో తీయలేదు, రెండోసారి వేసింది మీకు వీడియో తీశాను. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 4 డేస్ తర్వాత బయటికి తీసి ఒక 1 డే అంతా బయట నుంచానండి. ఒక 1 డే 2 డేస్ ఉంచాను. ఉంచిన తర్వాత అది మళ్ళీ వాటర్లో కలిపేసి వేసానండి. చాలా బాగా చెట్టు కూడా గ్రోత్ పెరిగిందండి. చిక్కుడుకాయ చెట్టు కొంచెం పెరిగింది, కాయలు కూడా పెరిగాయి. ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. అది నేను అబ్జర్వ్ చేసుకున్నాను. పేనుబంక ఎలా పోతుంది అనుకున్నాను. తర్వాత ఒకసారి మళ్ళీ పసుపు నీళ్ళు స్ప్రే చేశాను. ఇంకా అది మీకు వీడియో తీయలేదండి. నేను స్ప్రే చేశాను పోతుందా పోదని, మొత్తం పోయింది. ఈ ఫర్టిలైజర్ వేసేసరికి పోయిందండి. ఇంకా అది కొంచెం ఇంకా ఎక్కడైనా ఉంటే స్ప్రే చేస్తే పోయింది పసుపు నీళ్ళు వాటర్లో కలిపి. చాలా హ్యాపీగా ఉంది. అంటే నాకు నేనే స్టడీ చేసుకున్నట్టు అయిందండి మొక్కల మీద. అలాగే ఏవి మిగిలిపోయిన కాయగూరలు మన సీజన్ బట్టి వింటర్ అయితే కొంచెం మబ్బుగా మంచిగా ఉంటుంది కాబట్టి లిక్విడ్స్ లాగా వేయడం మంచిదండి. అదే ఎండాకాలం అయితే పర్వాలేదు, బేగ డ్రై అయిపోతాయి కాబట్టి మొక్కలు కాయగూరలు వేస్ట్ వేసుకున్నా పర్వాలేదు. లేకపోతే కంపోస్ట్ వేరేగా మట్టిలో వేసి అవి కంపోస్ట్ అయిన తర్వాత వేసినా పర్వాలేదు, అలాగైనా చేసుకోవచ్చు. మొక్కలు ముదురు వేయకూడదండి, ఎందుకంటే మొక్క వేరు అయ్యి కుళ్ళిపోతాయి. కొంచెం సైడ్గా వేయాలి. ఇంకా ఇలాగా హార్వెస్ట్ చేసుకుంటే ఎంత బాగుంది కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా హ్యాపీనెస్ అయితే మీతో పంచుకుంటున్నాను. ఇంక ఇదే వీడియోలో చిక్కుడుకాయల కూర అయితే చూపిస్తానండి. ఇంకా కూర కూడా వండాను, చాలా టేస్టీగా ఉంది.
చూపిస్తాను. చాలా కాయలు అయ్యాయండి సార్, చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా ఇగో చూసారా ఎన్ని కాయలు వచ్చాయో.
నేనేం బాక్స్ కాదు, మామూలుగా వచ్చాను మాన్యువల్గా.
ఈసారి అయితే రెండోసారి ఇది. మొదటి హార్వెస్ట్ కూడా వీడియో పెట్టానండి, రెండో హార్వెస్ట్ ఇది. <laughs> చిక్కుడుకాయలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
వావ్
చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇంకా ఇన్ని కాయలు ఇచ్చింది, thank you చెప్పానండి నా చిక్కుడుకాయల చెట్టుకైతే.
కదా,
చాలా హ్యాపీ కదా, ఇన్ని కాయలు ఇచ్చింది. ఎంతో ఆర్గానిక్గా ఏ మందులు వేయకుండా, బయటనన్నీ మందులువే మనకు దొరుకుతాయి కదండి. అన్నీ ఫర్టిలైజర్స్ వేసినవే అన్నీ, అంటే బాగా కెమికల్స్ వేసిన మందులు వేసినవే మనకు బయటనైతే లభిస్తాయి.
హ్యాపీగా ఉంది కదా.
ఇంకా అవి అయితే అవసరం బట్టి మనం వాడుకుంటాం, మరి తప్పదు కదా, ఇంకో ఆప్షన్ లేదు.
పెద్ద
ఇంకా అందుకే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఒక్కొక్క మొక్కైనా వేసుకొని పెంచుకుంటే చాలా మంచిదండి.
పెద్ద చిక్కుడు వచ్చింది.
అంటే ఒక్క గోళంలోనైనా ముందు స్టార్ట్ చేస్తే గార్డెన్ నచ్చని వాళ్ళకి కూడా నచ్చుతుందండి. చాలా మనసుకి బాగుంటుంది, మైండ్కి కూడా చాలా రిలీఫ్గా ఫ్రెష్గా ఉంటుందండి. ఏ టెన్షన్స్ ఉన్నా మొక్కను చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అది నేనైతే గమనించుకున్నాను కాబట్టి మీకు చెప్పగలుస్తున్నాను. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఈ గార్డెన్లో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. ఇంకా చూసారు ఎన్ని కాయలు అయ్యాయో. ఇంక ఈ కాయలు అయితే చాలా ఇంకా అన్నీ చిక్కి చాలా హ్యాపీగా ఉంది. ఇంకోసారి అవుతాయండి, ఇంకొన్ని ఉన్నాయి అక్కడక్కడ, ఇంకోసారి అవుతాయి అనుకుంటున్నాను నేను. ఇంకా అన్నీ ఇంకా అయితే పింజిల్లాగా ఉన్నాయి. ఇంక ఇవి అయితే వస్తున్నాయి అప్పటికప్పుడు. పువ్వు లేదనిపిస్తుంది కానీ మళ్ళీ ఇవి తీసేసరికి మళ్ళీ పువ్వు వస్తుందండి.
విత్తనాలు కొన్ని అయితే విత్తనాలకి ఉంచేస్తున్నాను.
పువ్వు వచ్చి మళ్ళీ కాయలు వస్తున్నాయి. అంతా మ్యాజిక్ చెట్లాగా ఉంది నాకు. <laughs> అప్పటికైతే ఏం కాయలు ఉండట్లేదు, కాయలు తీసాక ఇంకా అయిపోతాయిలే అనేసరికి మళ్ళీ పువ్వు అది వస్తుంది. చూడాలి, పండగ వరకే వస్తాయి కదండి, పండగ తర్వాత మరేమో. చిక్కుడు చెట్టు ఈసారి అయితే చిక్కుడుకాయ చెట్టు అయితే ప్రతి వింటర్కి ఏదో థ్రిల్లింగ్ మొక్క ఉంటుంది నాకైతే.
Thank you చిక్కుడు చెట్టు, thank you. అయితే పావు కేజీ దాకా ఉంటాయండి.
ఈసారి అయితే చిక్కుడు చెట్టు అండి. ఇంకా కూర ఎలాగ వండానో చూపిస్తాను. ఆనియన్స్ అవి వేసి వేపేసానండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా పొటాటో వేస్తున్నానండి. బంగాళదుంపలు ఉడకబెట్టి ఉంచుకున్న బంగాళదుంపలు అలాగే వంకాయలు అయితే వేసాను. వంకాయ బంగాళదుంప చిక్కుడుకాయ చాలా బాగుంటుంది కదండి కాంబినేషన్. మీలో ఎంతమందికి ఇష్టం ఈ వంకాయ బంగాళదుంప చిక్కుడుకాయ అయితే? నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టమే. కామెంట్ చేయండి, మీకు ఇష్టమేనా వంకాయ చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్? నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసుకొని.
కూర అయితే వేస్తున్నానండి. వేపి ఉల్లిపాయలు అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. కొంచెం వేగిన తర్వాత బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, వంకాయలు వేసుకొని కొంచెం వేగనిచ్చి కొద్దిగా, అందరికీ ప్రాసెస్ తెలుసు కదా, కానీ చూపిస్తున్నాను నేను ఎలా చేశానో. కొద్దిగా పసుపు, ఇంకా కొంచెం ఇంకా కొద్దిగా ఉప్పు, రుచికి తగినంత, మనకి టేస్ట్ స్పైసీకి తగినంత కారం వేసుకొని బాగా వేగాక, ఇంకా మాకు స్పైసీ తక్కువండి, కొంచెం కారం వేసుకున్నా. వేసిన తర్వాత కొద్దిగా వేగనిచ్చి వేగాక ఒక టమాటీ వేసానండి నేనైతే. కొద్దిగా వేగనిచ్చి ఇంకా టమాటీ ఒకటి వేసాను. ఇంకా అలాగే నా దగ్గర పేస్ట్ ఉందండి, ఇది ఆనియన్, టమాటీ, చింతపండు, ధనియాలు, ఇంకా ఎండుమిర్చి కొద్దిగా వేయించేసి మిక్సీ కొట్టిన పేస్ట్ ఉంది, అది అయితే వేస్తున్నాను. అందుకే ఒక టమాటీ వేసాను, లేకపోతే ఒక 2 టమాటీలు వేసుకుంటే సరిపోద్ది. నా దగ్గర ఆ పేస్ట్ ఉంది కాబట్టి వేసాను. కొద్దిగా వాటర్, గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. వేగిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత కూర రెడీ. టేస్టీ టేస్టీ, చాలా టేస్టీగా ఉందండి. ఆర్గానిక్గా పండించుకున్న కాయగూరలు కదా, చిక్కుడుకాయ చాలా బాగుంది టేస్ట్ అయితే. వంకాయలు, బంగాళదుంపలు బయటని తెచ్చుకున్నవే, చిక్కుడుకాయలు మనం ఆర్గానిక్. ఇంకా పప్పు అయితే ఇలాగ ఒక గంట ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక అరగంట ముందు, చాలా బాగుంటుందండి. గ్యాస్ ఫీలింగ్ కూడా ఉండదు మనకి, అది టిప్పు. ఇక పరోటాలు తెచ్చారండి, మాకు రెడీమేడ్గా దొరుకుతాయి స్టోర్స్లో. ఇంకా పరోటాకి అయితే తెచ్చారు. ఇంకా అది కూర వండేసి పరోటా అయితే కాల్చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలాగ ఎప్పుడో రేర్గా తీసుకుంటామండి పరోటా అయితే. మైదా కదా, ఎక్కువ తినకూడదు, ఎప్పుడో వీక్ మంత్లీ ఇలాగా. ఇంకా కొత్తిమీర వేస్తానండి, కూర రెడీ. చాలా టేస్టీగా ఉంది పరోటాతో వేసుకుంటే. మనం ఇలా పండించుకొని వండుకుంటే ఆ హ్యాపీ వేరే కదా, ఏమంటారండి మీరైతే? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా హ్యాపీనెస్ అయితే మీతో షేర్ చేసుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఉందండి. ఇంకా పరోటా కాల్చేసాను. బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పరోటా, ఆలు కర్రీ, ఆలు చిక్కుడుకాయ వంకాయ కర్రీ, చాలా బాగుందండి కాంబినేషను. ఇవాళ సాటర్డే కదా, ఇది సాటర్డే వ్లాగ్ అండి.
ఇంకా కర్రీ చేశాను. ఇంకా పప్పు చుక్కకూర అయితే వండాలి. ఇంకా పప్పు చుక్కకూర అది కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకే ఈ వీడియో ఎలాగనిపించిందో కామెంట్ చేయండి. మీకు వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ ఇష్టమేనా? కామెంట్ చేయండి. వంకాయ చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్. ఇంకా పరోటా కాలుస్తున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి మీతో ఇలా షేర్ చేసుకున్నందుకు.
చాలా హ్యాపీగా ఉంది gardening.
మొక్క వేసుకుంటే మనకెంత హ్యాపీనెస్ ఇస్తుందో చూడండి, ఎన్ని కాయలు ఇచ్చిందో. Thank you చిక్కుడుకాయల చెట్టు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇగో మా చామంతి పూల చెట్టు చూసారా ఎంత బాగా పూసిందో, ఒక చెట్టే ఉందండి.
Thank you చిక్కుడు చెట్టు, చాలా హ్యాపీగా ఉందండి.
ఇంకా.
పావు కేజీ పైనే వచ్చాయి, చాలా సంతోషంగా ఉంది. కూరకైతే సరిపోతాయి. Thank you చిక్కుడు చెట్టు. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు thank you. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. subscribe చేసుకున్న దగ్గర బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మరి మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. Thank you, thank you for watching.